నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతు నైష్టికీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ. భగవద్భక్తులందరికీ కూడా స్వాగతం. మనం ఈ రోజు నుంచి శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేస్తున్నాం. మన ఆచార్యులు చెప్తారండి, అన్నిటికంటే గొప్ప కృప భగవంతుడు ఒక జీవుడి పైన కురిపించేది ఏంటి అనంటే అది తన యొక్క భగవత్ కథా శ్రవణాన్ని వినే ఒక ఆపర్చునిటీని మనకివ్వటం. కాబట్టి ఎంత అద్భుతమైన ఒక అవకాశం మనందరికీ వచ్చింది అనంటే సాక్షాత్తుగా భగవత్ స్వరూపమైన భాగవతాన్ని శ్రవణం చేయటం. ఎంత గొప్పది భాగవతం తెలుసా అండి. ఎప్పుడైతే శుక మహర్షి పరీక్షిత మహారాజుకి భాగవతం చెప్తాను అని ప్రారంభం చేశారో అక్కడటండి మొత్తం దేవతలందరూ కూడా స్వర్గాది లోకముల నుంచి వచ్చి, అయ్యా పరీక్షిత్ చావకుండా ఉండడానికి కదా మీరు ప్రయత్నం చేసేది, కాబట్టి అద్భుతమైన అమృత భాండాలలో అమృతాన్ని తీసుకొచ్చాం, ఈ అమృతాన్ని పరీక్షిత్తుకి ఇవ్వండి, ఆ భాగవతాన్ని మాకివ్వండి అని చెప్పారట దేవతలందరూ. అప్పుడు శుక మహర్షి అన్నారట, ఇది కాదు భాగవతం యొక్క పాత్రత ఏంటి అంటే కేవలం శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు. అందుకే మనకు చెప్తారు శ్రీమద్ భాగవతం శాస్త్రం సురానామపి దుర్లభం. దేవతలకు కూడా భాగవతం వినే ఒక అదృష్టం లేదటండి. దేవతలకేంటండి, సత్యలోకంలో ఉండే మునులు కూడా లేదటండి అటువంటి ఆపర్చునిటీ. మీకు ఒక విషయం తెలుసా అండి, కైలాసంలో కూడా లేదట భాగవతం. అంత చెప్పాలి అనంటే ఇంకొక మాట చెప్పానా, వైకుంఠంలో కూడా భాగవతం లేదట. కేవలం ఈ భౌతిక జగత్తులో మాత్రమే మనకి భాగవతం ఉంది. భాగవతాన్ని మనం పిబంతి, ఆ యొక్క ఆస్వాదన చేసే ఒక అదృష్టం కేవలం మనిషికి మాత్రమే ఉంది. దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్థతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియ దర్శనం. అద్భుతమైన మానవ జన్మలో మనకి అత్యద్భుతమైన అవకాశం ఏంటి అని అంటే అది శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయటం. కాబట్టి అటువంటి భాగవతం గురించి పద్మపురాణంలో భాగవత మాహాత్మ్యంతో మనం ఈ రోజు ప్రారంభం చేసుకుందాం. ఈ రోజు మనం భాగవత మాహాత్మ్యం పద్మపురాణం నుంచి చెప్పుకుంటా, దాని తర్వాత శ్రీమద్ భాగవతం మొట్టమొదటి స్కందంలో 1 నుంచి 3 అధ్యాయాలు కూడా ఈ రోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. మనకి ఈ భాగవతంలో ఏం చెప్తారంటే అండి, ఒకసారి నారదుల వారు తెలుసు కదండి మనందరికీ కూడా.
ఆయన ఈ ప్రపంచం మొత్తం కూడా భ్రమణ చేస్తూ ఉన్నారనమాట. ఎన్నో అద్భుతమైన తీర్థస్థానాలకు వెళ్తూ వస్తూ ఉన్నారు. బదరి, కాశీ, అయోధ్య, నైమిషారణ్య, ప్రయాగ, శ్రీరంగం, శ్రీవెంకటం, ద్వారక, మథుర అన్ని ప్రదేశాలు కూడా తిరుగుతూ ఉన్నారండి. అన్ని చోట్ల కూడా కలి ప్రభావం కనిపిస్తుందన్నమాట. చిట్ట చివరికి ఆయన వచ్చిన ప్రదేశం ఏంటి అని అంటే బృందావనం. శ్రీకృష్ణుడు జన్మించి ఆయన యొక్క లీలలన్నీ కూడా చేసిన బృందావన క్షేత్రానికి నారదులు వారు వస్తారు. వచ్చినప్పుడు అక్కడ ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూస్తారండి. అక్కడ ఒక ఆవిడ చాలా అద్భుతంగా సౌందర్యంగా యవ్వనంలో ఉంది, కానీ ఒళ్ళో ఇద్దరు మాత్రం ముసలి వాళ్ళు పడిపోయి ఉన్నారనమాట. అయితే నారదులు వాళ్ళు వెళ్ళి అడుగుతారు, అమ్మా నువ్వెవరు, ఎవరి కోసం ఏడుస్తున్నావు, నీ వాళ్ళెందుకు ముసలిగా ఉన్నారు, నువ్వెందుకు ఇలా యవ్వనంలో ఉన్నావు అని అంటే అప్పుడు ఆ స్త్రీ చెప్తుంది, నా పేరు భక్తి, నన్ను భక్తి అని అంటారు, నేను ద్రవిడ దేశంలో పుట్టాను, దక్షిణ భారతదేశంలో ద్రవిడ దేశంలో నేను ఆవిర్భవించా. అక్కడ నుంచి కర్ణాటకకు వెళ్తూ ఉంటే నేను చాలా వరదిల్లా. దాని తర్వాత గుజరాత్ ప్రదేశానికి వచ్చేసరికి నాకు ముసలితనం వచ్చేసింది. తర్వాత నా ఇద్దరు పిల్లలు కూడా ముసలి వాళ్ళు అయిపోయారు. నేను ఎలాగో అలాగా బృందావనానికి వచ్చాను. అది కృష్ణుడు పుట్టిన ప్రదేశం అని తెలుసుకొని బృందావనానికి వచ్చాను. బృందావనానికి రాగానే నా యొక్క శరీరం యవ్వనం అయిపోయింది, కానీ నా ఇద్దరు పిల్లలు మాత్రం ఇంకా లేవలేదు అని చెప్తారనమాట. అప్పుడు చాలా ఆశ్చర్యంతో చూస్తారు నారదులు వారు, అదేంటమ్మా నువ్వు వృద్ధుల నుంచి యవ్వనంలోకి వచ్చేసావా, నీ ఇద్దరు పిల్లలు మాత్రం రాలేదా, ఎవరు నీ ఇద్దరు పిల్లలు అని అంటే అప్పుడు భక్తిదేవి చెప్తుంది, నా ఇద్దరు పిల్లలు జ్ఞానము వైరాగ్యము, వీళ్ళిద్దరు మాత్రం ఇంకా స్పృహలోకి రాలేదు. కానీ ఈ బృందావనం ఎటువంటి బృందావనము అని అంటే బృందావన రమ్యస్థాన దివ్యా చింతామణి దామ రతన మందిర మనోహార. బృందావనం రమ్యస్థానం, చింతామణి ధామం. ఎందుకంటే అది చింతామణితో సమానమైంది? ఎందుకంటే మన కన్నయ్య యొక్క శ్రీపాదాలు అక్కడ ఉన్నాయి కాబట్టి. యద్దేవకీసుత పదాంబుజ లబ్ధ లక్ష్మి, అటువంటి బృందావనంలో మన కృష్ణుడు కొనియాడిన ప్రదేశం కాబట్టి అక్కడ భక్తిదేవి ఇంత కలియుగంలో ఉండే ప్రభావం మొత్తం కూడా తొలగిపోయి యవ్వనంగా తయారైపోయిందనమాట. అప్పుడు నారదుల వారికి భక్తిదేవి మాట్లాడుతూ చెప్పింది, ఎలాగైనా సరే నా జ్ఞాన వైరాగ్యాలు నా ఇద్దరు పిల్లల్ని ఎలాగైనా నువ్వు ఉజ్జీవింపజేయి అని అంటే అప్పుడు నారదుల వారు ఏం చేస్తారు తెలుసా అండి? నారదుడికి తెలియని శాస్త్రం ఉందా అండి? ఎంతమంది మనం భాగవతంలో ఇతర శాస్త్రాలలో చూస్తాం, ప్రతి ఒక్కరికి కూడా గురువు ఎవరు అని అంటే నారదుల వారు అని చెప్తాం. కొన్ని ఉదాహరణలు చెప్పండి, ఎవరెవరికి గురువు నారదుడు? మనకి మీకు ఒక విషయం చెప్తాను, మన ఈ యొక్క సత్సంగంలో మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటాం, మీరు కూడా తప్పకుండా వాటికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి కామెంట్ బాక్స్ ద్వారా. ఎలా ఉండాలి అని